Hi friends, welcome to Greeshmabangaram channel. Let's get into video. నేను ప్రతి సంవత్సరం మా నాని వాళ్ళ ఇంటికి వెళ్తాను. అక్కడ మా చెల్లెలతో కలిసి చేసుకుంటాను దీపావళి. మేము రైల్వే స్టేషన్ వెళ్తానికి ఆటో బుక్ చేసుకొని వెళ్దాము. ఆ రోజు బస్సులు బంద్. సరదాగా మనం పాట పాడుకుందామా? తేనెల తేటల మాటల మన దేశమాతనే కొలిచెదమా, భాగం భాష్యం కూచుకొకని జీవనయానం యుగమా. Next song, jingle bell jingle bell jingle on the way. Oh, what fun it is to ride at one horse open sleigh. Hey, dashing to the snow in a one horse open sleigh. O'er the fields we go, laughing all the way. Ha ha ha. Bells on bobtail ring, make him spirits bright. The hand a hand sick a having on the way. Oh, jingle bell, jingle bell, jingle on the way. Oh, what fun it is to ride at one horse open sleigh. Hey, dashing to the snow in one horse open sleigh. O'er the fields we go, laughing all the way. Ha ha ha. Bells and bobtail ring, make him spirits bright. Hanarika, hanam, sika, haram on the way. Oh, jingle bell, jingle bell, jingle on the way. Oh, what fun it is to ride at one horse open sleigh. దీపావళికి ఊరు వెళ్ళాలా? వెళ్తే కింద కామెంట్ చేయండి. నేను అక్కడ నిద్రపోయినట్టు యాక్టింగ్ చేస్తున్నాను. కాసేపట్లో రైల్వే స్టేషన్ వచ్చేసిద్ది. రైల్వే స్టేషన్ దగ్గరలో ఉంది. ఇప్పుడు రైల్వే స్టేషన్ వచ్చేసింది. దిగాము, ఇప్పుడు నడుస్తున్నాము. ప్లాట్ఫామ్ చాలా పెద్దగా ఉంది, అందుకని ఎక్కువసేపు నడవాల్సి వచ్చింది. ఆ ట్రైన్ పక్కనే వందే భారత్ ట్రైన్ ఉంది. అది నార్మల్ ట్రైన్. వందే భారత్ ట్రైన్ బాగుంటుందని మా మమ్మీ డాడీ ఇద్దరు కలిసి చెప్పారు. నడిచి నడిచి అలసిపోయాము మేము, అందుకని మెల్లిగా నడుస్తున్నాము. ఈ స్టాల్లో మేము చిప్స్ కుర్కురే తీసుకున్నాము, వాటర్ బాటిల్ కూడా తీసుకున్నాము.
ఎక్కగానే కాసేపు మా డాడీ దగ్గర పనుకుంటున్నాను. ఇంకేమో డాడీ కూడా పనుకుందామని ట్రై చేస్తున్నాడు. లెక్సాడు మళ్ళీ మా డాడీ. ఆ ఎక్స్ప్రెషన్స్ చూడండి ఒకసారి. ఇక్కడ మేము పులిహార ఇంకేమో దద్దోజనం తెచ్చాము. ప్లాస్టిక్ పేస్ట్లో తినేసి పడేసాం. ఇక్కడేమో మా మమ్మీ, ఇక్కడేమో మా డాడీ అన్నం పెట్టిమన్నాడు. ఇప్పుడు తింటున్నాడు మా డాడీ. పులిహార దద్దోజనం తింటున్నాడు మా డాడీ కూడా. మమ్మీ నాకు తినిపించింది. నెక్స్ట్ మా మమ్మీ కూడా తినింది. తిన్నాక కాసేపు నేను బయట చూస్తున్నాను. మళ్ళీ నేను తిరిగేసి నవ్వుతున్నాను. నవ్వేసి మళ్ళీ అటు తిరిగేశాను. తిరిగేసి మళ్ళీ మా డాడీ ముఖం చూస్తున్నాను నేను. చెమ్మ చెక్క తిరిగేసి మొగ్గ అట్టపోయింగ చింజంగా ముత్యాల చెమ్మ చెక్క చంగు రంగు రంగులేయంగా రత్నాల చెమ్మ చెక్క రంగులేయంగా పల్లెటి అమ్మాయికి పెళ్లి చేయంగా అనుకుంటే పాడాను ఇందాక. ఇప్పుడేమో నవ్వుతున్నాను. ఇప్పుడేమో కెమెరా కళ్ళు చూసేసేసేసి కోపంగా ఓయ్ అని చెప్పాను. మళ్ళీ మా డాడీ కళ్ళు చూపించాను. ఏ నాన్న అనుకుంటా అన్నాను. అనుకుంటూ చేయి చూపించా. గుద్దుతా అన్నాను. మళ్ళీ అనుకుంటున్న కోపం చూస్తున్నా. జుట్టు సరిగా వేసుకున్నాను నేను. గమ్మన్నా. మధ్యలో వేరే ట్రైన్స్ కూడా వచ్చాయి. ఈ ట్రైన్ వేరే ట్రైన్ అనుకుంటా. ఈ ట్రైన్ నేమో మా మమ్మీని అడుగుతాను. మా అమ్మ చెప్పింది తెలియదంట మా మమ్మీకి కూడా. ఈ ట్రైన్ బాగుందా? ఇదేమో వ్యూ బాగుందా? ఇక్కడ మొత్తం చెట్లు పొలాలు అన్నీ ఉన్నాయి. బాగుంది కదా వ్యూ, చెట్లు పొలాలతో. మళ్ళీ పాట పాడుకుందామా? ఎవరి కట్టు మీద రామ చిలకవే, గోరింట కెట్టుకున్న సందామామవే, ఊరంతా చూడు నేను నిద్రపోయిందే, ఆ రాజాలన్నీ ప్రేమంత పోయే ఏమా కట్టుందే, ఆ కట్టు ఉన్న రామజందువే, కోకిల తున్నామ మాతరు అని చెప్పుకుంటావే, గోదావరి కట్టు మీద రామసిల్కవే.
అక్కి అక్కి పక్కి గిచ్చుకున్న నీ గుంజుగావే, గోదావరి కట్టు మీద రామసిల్కవే, గోరింట పెట్టుకున్న సందమామవే, ఊరంతా చూడు ముసలినంత ఎందరు పోయిందే, ఆ రాజాలని ప్రేమతో పోయే ఏమా కట్టుందే, ఆ కట్టు ఉన్న రామదిండువే, కోకిలా తున్నామా బాధలు ఎవరు చెప్పుకుంటావే. ఇక్కడేమో చాలా ట్రాక్టర్లు, ట్రాఫిక్లు అన్నీ ఉన్నాయి ఈడ, పొలాలు. Next song. ఏ ఏ వతన్ వతన్ మేరే ఆబాదు రహే తూ, ఏ వతన్ వతన్ మేరే ఆబాదు రహే తూ, मैं जहाँ न हूँ जो रहे याद रहे तू, मैं जहाँ न हूँ जो रहे याद रहे तू, ए वतन मेरे वतन मेरे वतन, तू ही मैं दिन्ने में जान कसेरे, तू ही मैं दिन्ने में जान कसेरे. Next song. Rama Rama Raghurama పరాపర రామన సంహ నరతీరా తరంగధర గణ పతంగ వాహన రమ రమణ నారాయణ సాలశీల సులలోల విరంజన సత్య పరాక్రమ సుమిదామ సరోజలోచన సురేష పాల శరణ్యముని బృందావన మేరుధీర గంభీర మనోహర మారజనత సీతారమణ ధరాదినాయక విరోధి మర్ద సురాని బలమి నిర్మూలన. సాంగ్. భావములోన బాహ్యమునందును గోవింద గోవింద ఎని కొలువాహో మనసా భావములోన బాహ్యమునందును గోవింద గోవింద ఎని కొలువాహో మనసా భావములోన బాహ్యమునందును గోవింద గోవింద ఎని కొలువాహో మనసా భావములోన బాహ్యమునందును గోవింద గోవింద. Next song. జై జనార్దన కృష్ణ రాజికాపతే జన్మమోచన కృష్ణ నీరదీక్షణ. Next song. అప్పచా అప్పచాని మాలే నమ్మచాని కపుట భగవచ్చా చా చా చక్కిలి మంపచ్చా ఏ చా చ చా గంగానే పెట్టచ్చ అడవలో అడవచ్చా చా చా ఆ ఆ ఆ ఆ ఆ ఆ తరచు తరచి అబ్బబ్బో అరాచకం, నవ్వరు నడుము వప్పుల దోసకం, ఎఫ్ఎస్ఐ నా సమేసిందే ఏ అప్పచా పచాని మలిన మచ్చ నిక్క పుట భగవచా చా చా చకిలి మంప చాయ్ చా చ చా గంగానే పెట్టచ్చ అడవలో అడవ చా చా చా. తరచు తరచి ఆ పప్పు అరాజకం, నవ్వరు నడుము వప్పుల దోసకం, ఎఫ్ఎస్ఐ నా సమేసిందే ఏ అప్పచా పచాని మాలే నమ్మచ్చ నిక్క పూట భగవచ్చా చా చా చకిలి మంపచ్చా ఏ చా చ చా గంగానే ఓవర్ సాంగ్స్. ఇదేమో చూసారా, నది వస్తుంది ఇప్పుడు. నది బాగుందా? నది నది బాగుంది కదా. ఇక్కడేమో ట్రీస్ అన్నీ ఉన్నాయి. ఇంకొక సాంగ్ పాడదామా? ఓకే. నల్లంచు తరచి నెక్స్ట్ సాంగ్. రాను. ఇప్పుడేమో ఇది నైట్ టైం. మా మమ్మీ కూర్చొని ఏదో చెప్తుంది మొబైల్లో. నైట్ టైం మా మమ్మీ వాళ్ళు ఈ టైంలో టీ తాగారు. ఈ టైంలో కూడా మా మమ్మీ, నేనేమో ఇక్కడ కళ్ళు మూసుకున్నా యా అన్నాను, don't disturb me అన్నాను. ఇంకా మీ don't disturb చేస్తున్నారు అన్నాను. నేను నిద్రపోయి కూడా లెగ్సాను. బాగుంది నిద్రపోయి లెగిస్తే, సూపర్ ఉంది నిద్రపోయి లెగిస్తే. అన్ని కథలు కన్నాను నేను, తెలుసా ఎంత బాగుందో కళ్ళు కంటే ఏడుస్తున్నట్టు యాక్టింగ్. ఇప్పుడేమో దిగేసాము, బస్ ఎక్కడానికి నడుస్తున్నాము రైల్వే స్టేషన్ దగ్గర. ఊరు వెళ్ళాలంటే బస్ ఎక్కాలి. రైల్వే స్టేషన్ వ్యూ ఇలా ఉంది.
రైల్వే స్టేషన్ నుంచి బయటికి వచ్చాక మేము ఆటో ఎక్కాము. ఆటో ఎందుకు ఎక్కాము అంటే బస్ స్టాండ్కి వెళ్ళడానికి. మా ఊరు వెళ్ళడానికి మేము ఇంకొక బస్ ఎక్కి వెళ్ళాలి, అందుకని ఆటో ఎక్కాము బస్ స్టాండ్కి వెళ్ళడానికి. ఆటో ఎక్కే టైంకి ఇంకా ముగ్గురము కొంచెం ట్రావెలింగ్ చేసి అట్లా అలసిపోయి ఉన్నాము.
నేను కూడా అలసిపోయా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం పాట పాడుకుందామా? మేము ఆటో ఎక్కక బస్ ఎక్కాము.
బస్సులో నిద్రపోయా ఫ్రెండ్స్. ఎంత బాగుందో, మంచి మంచి కలలు కన్నా ఫ్రెండ్స్. బస్ దిగేసి ఇంటికి వెళ్ళిపోయాం ఫ్రెండ్స్. ఈ రైల్వే స్టేషన్ వచ్చేసేది వచ్చేటప్పుడు మేము ట్రైన్ ఎక్కబోయేటప్పుడు కాసేపు కూర్చున్నాము. వచ్చేటప్పుడు కూర్చునే ట్రైన్ ముగ్గురికి ఒకటే సీట్ వచ్చింది. ఈ వీడియో ఎంతవరకు చూసినందుకు thanks. Greeshma Bangaram channel subscribe చేసుకోండి please. Subscribe my channel. Like, share, subscribe please. పక్కనున్న గంట కొట్టేయండి.